ఐదవ జతగా పోటీకి విచ్చేశాయి బిలాల్ స్వామి ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి విచ్చేశాయి.
బిలాల్ స్వామి ఆశీస్సులతో SSV ట్రేడర్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత ఆరో జత.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా. గండాంజనేయ స్వామి ఆశ్రతు కోపూరి శ్రీనివాసరావు గారు, మోనగోడు గ్రామ, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో.
హలో.
నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇప్పుడు వాట్సాప్ పెడతారా లేకపోతే?
ఆరో జత వారు బయలుదేరావాల, ఏడో జత వారు సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న ఐదవ జతగా.
ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కొప్పూరి శ్రీనివాసరావు గారు, మోనుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాల. ఏడో జత వారు సిద్ధంగా ఉండాల. పిఎన్ బుల్స్ కె నిస్సార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్నా గారు మల్యాల, గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఆరో జత వారు వచ్చి కాడు కట్టాల. గండి ఆంజనేయ స్వామి ఆశ్రతు కొప్పూరి శ్రీనివాసరావు గారు, మోడగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల, జి చెన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఆహాహా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆరో జత వారు వచ్చి కాడిగడ్డల మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి చేత పోటీలో ఉన్నాయి.
దానికి కడతాను, దీనికి కడతాను.
ఆహాహా. ఆహాహా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒకటి ఒకటి ఊపుతాను కాబట్టి
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. షేక్ మైమున్నా గారు మల్యాల, గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి.
అబ్బా కాంపేతం జస్ట్ మిస్.
వస్తుంది కాలు పట్టి. జత పిలుతున్నారు. కడతా వెంట వెంటనే పని అవుతుంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత గండాంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మోడగోడు గ్రామ, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో. 5 నిమిషాలు సమయం.
అనుకుంది ఎక్కా ఇన్స్పెక్టర్ అనుకుంది బాగా ఎక్కా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 30 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. కోపూరి శ్రీనివాసరావు గారు, మోనుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాల. 4 నిమిషాల సమయం.
జాగ్రత్త మెయింటైన్ చేసినారు, లేకపోతే పిల్లలు తప్ప తండ్రి ఆతాడు 3 ఏళ్ళు ఆడుతున్నాడు. చిన్న సమయాలు కూడా 2-3 ఏళ్ళ కాడ చిల్లాలేడు మా ఆయన ఈ చేరి 10 నిమిషం ముందు వేసుకొని మేము బతుకుతాడతా అంటున్నాం.
ఏ స్వామి? మా కళ్ళ
3 నిమిషాలు సమయం. సమయం 3 నిమిషాలు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు సమయం. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 3 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నేను పెడతాను చెప్పిద్దాం ఏంటవే సురేష్
సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఆరో జత వారు బయలుదేరి రావాలా?
నా నా నో అను.
తీసుకో, నువ్వు గబకం తీసుకోలే, అట్లా ఇబ్బంది పడతానా?
డ్రాపా మధ్యలో. ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. దాన్ని టేబుల్ తీసుకుంటాం.
స్వామి టేప్ తెచ్చుకో స్వామి. ఏమిటి వ్యాపారం అంత కొత్తగా అంటే అటదంటే ఏటా? భోజనాలు ఏంటంటే చెప్తే.
బిలాల్ స్వామి ఆశీస్సులతో SSV ట్రైడర్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత 3002 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మోనుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఏడో జత వారు సిద్ధంగా ఉండాలా.